ఈ వీడియోలో గ్రానీని నేను పెట్టే టార్చర్కి దాని రియాక్షన్.
వద్దులే పోరా రే.
హలో అందరికీ, welcome back to another video of Granny. So ఈరోజైతే మనం గ్రానీ అయితే ఆడబోతున్నాం చాప్టర్ 1. సో చాలామంది అడిగారు గ్రానీ ఆడమని. సో ఇవాళ అయితే ఆడబోతున్నాం. నేనైతే అంటే గేమ్ ఆడాలని ఎప్పటి నుండో అనుకుంటున్నా, కానీ నా వల్ల నేనైతే ఆఫ్లైన్లో చాలాసార్లు ఆడిన గ్రానీ అయితే ఒక్కసారి కూడా ఎస్కేప్ అయితే అవ్వలేదు. అయినా మీరు అడుగుతున్నారు కాబట్టి తీసుకొచ్చిన. సో ఇవాళ ఎస్కేప్ అవుతానో లేదో తెలీదు. సో ఎస్కేప్ అయితే మాత్రం మీరు తప్పకుండా లైక్స్ అయితే చేయాలి అండ్ కామెంట్ పెట్టండి, నాకు కూడా తెలుస్తుంది మీకు ఇంకా చాప్టర్ 2 చాప్టర్ 3 ఆడల్లో. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. సో let's ఇక్కడ వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. So day 1. Okay, మనోడైతే లేచిండు. ఏం సౌండ్ రా ఇది? ఓకే చూద్దాం ఫస్ట్ ఎక్కడన్నా ఏమైనా ఉన్నాయా. కార్కి వచ్చిందండి వయారి, వచ్చింది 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 వచ్చింది. రా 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 రాను రా. ఏడుకత్తది యుద్ధం ఇప్పుడు. ఈ బీజిఎం అయితే అది గ్రాని మనల్ని చూసినప్పుడు అయితే వస్తుంది గైస్. సో తగ్గిందంటే మర్చిపోయినట్టే. అవునవును, do you want play hide and seek అంట. ఓకే, వెపన్కి దొరికింది కానీ సౌండ్ వచ్చింది వస్తుంది ఇప్పుడు. చి, వెపన్కి అయితే దొరికింది, అదైతే పైన సౌండ్ అయితే వస్తుంది గైస్. నడుచుకుంటూ వచ్చింది వచ్చింది. Hi hi Granny, hi.
ఎంతసేపు చూస్తావు కానీ వెళ్ళు, నడు నడు నడు. అదే నా ఊడు గైస్, చాలా వింతగా ఉంది. ఇప్పుడు దీన్ని అయితే ట్రాప్ చేద్దాం గైస్. ఓకే వెళ్ళిపోయింది. లోపల ఏదో ఉంది, స్టీరింగ్ అనుకుంటా. వచ్చింది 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 గేస్. అదైతే ఒక ట్రిక్, అంటే దాన్ని ట్రాప్ చేయడానికి ఒక 2 minutes పాటేమో ఉంటుంది. ఇలా వేసేసి ఇలా కొట్టేయాల్సిందే. అండ్ వెపన్కి తీసుకొని అయితే వెళ్ళిపోదాం పైనకి. క్రాస్ బో పెద్ద స్కెచ్ చేసింది. అండ్ అక్కడైతే ఒక ఇంజర్ అవుతుంది. అవును ఇటే నా వెళ్ళాల్సింది, ఇటు కాదు ఇటు కాదు. గ్రానీ అయితే 2 minutes పాటు అయితే లాక్ అయి ఉంటుంది, అంటే పడిపోద్ది. ఇక్కడ ఎక్కడ ఉంటుంది గైస్, రిమోట్ కంట్రోల్ అవుతుంది ఇక్కడ. ఇప్పుడు అది కాదు మనకు ముఖ్యం. ఎస్ ఇక్కడ క్రాస్ బో అయితే ఉంటుంది గైస్. యా ఇంకా దీంతో మనకు పని లేదు. క్రాస్ బోన్ అయితే ఉండనివ్వలేదు ఇక్కడనే. ఇప్పుడైతే ఎలాగో అవసరం లేదు 2 minutes పాటు. ఓకే ఇది ఏదో క్రాంక్ వీల్ దొరికింది, వించ్ హ్యాండిల్ అంట. ఇప్పుడు ఏం సౌండ్ రా. ఓ ఇక్కడ స్పెషల్ కీ ఉంది. ఓకే చాలానే దొరికినాయి మనకైతే. ఇప్పుడు ఈ క్రాంక్ ఇది అక్కడ పెడితే ఏం దొరుకుద్దో తెలీదు, చూడాలి. ఇటు కాదు ఇటు గైస్. ఈ సౌండ్ కూడా వస్తుంది గ్రానీ అసలేంది, కానీ ఇప్పుడైతే అది లోపల పడుకొని ఉంది కాబట్టి రాదు. నాకు తెలిసి టైం అయిపోవచ్చింది. ఇది ప్లాంక్ దొరికింది. ఇంజిన్ పార్టా? ఇంజిన్ పార్ట్ ప్లాంక్ అనుకున్నా గైస్. ఓకే ఇదైతే కార్లో పెట్టాలి. నాకు తెలిసి గ్రానీ లేచినట్టు ఉంది. సౌండ్ చేసిన ఇప్పుడు వస్తుందేమో గ్రానీ. క్రాస్ బో అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టేద్దాం గైస్. ఓకే ఇప్పుడు రాని అండ్ గ్రానీని వచ్చిందంటారా?
వస్తుంది. షూట్. హాయ్. ఓకే పడ్డది, భయపడ్డా పడలే అని. ఇంజన్ పార్ట్ అయితే కింద పెట్టేసేద్దాం. అన్ని కార్కి సంబంధించినవి బాగానే దొరికినాయి కాబట్టి ఇంకా నేను ఇదే అంటే కార్ ఎస్కేప్ చేద్దాం అనుకుంటున్నా. ఓకే ఇంకా స్క్రూలు కావాలి ఇప్పుడు. ఇది ఆఫ్ చేయాలి, లేదంటే మనకు కూడా కరెంట్ షాక్ కొట్టి సచ్చూరుకుంటాం. కార్కి అవసరం లేదు. ఇది ఏంటిది? వీల్ క్రాంక్ అంటే వీల్ క్రాంక్ అంటే ఇక్కడ వీలా, అందులో ఏం లేవు కదరా. ఇది ఎక్కడ పెట్టాలి గైస్? ఓకే ఏమో గైస్ ఇది ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు. చూద్దాం ఇంకెక్కడన్నా ఉన్నాయా. ఇది ఏడికి పోయిందో మళ్ళా స్పాన్ అయిందంటారా. ఇది ఒకటి కలెక్ట్ అవ్వరా అత్తదిరా గ్రానీ. ఇంకొక సౌండ్ చేద్దాం. అయ్యమ్మా రాయే రాయే. అయ్యమ్మ అత్తది అత్తదిరా అత్తదిరా అత్తంది అత్తంది అత్తంది. రా నువ్వు రా నువ్వు రా నువ్వు రా. ఇది తీసుకెళ్ళి కింద పెడేయాలి. ఏ గ్రానీ ప అడ్డంలో అంటావు. ఇక్కడైతే పెట్టేయాలి. అండ్ ఇక్కడ ఏం కావాలి? వ్రెంచ్ అంట. వ్రెంచ్ ఒకటి పెడితే అయిపోద్దా? తెలీదు. జరగవే. ఇక్కడ పైన ఏమన్నా ఉన్నాయా? ఓకే స్పార్క్ ప్లగ్ ఇది కిందనే మనకు అవసరం వచ్చేటిది. ఇది మళ్ళీ డిస్పాన్ అయింది. రీస్పాన్ అయ్యేలోగా ఇవి ఎక్కడ పెట్టాలో తెలియదు నాకైతే. గ్యాస్ ఆయిల్ అంటే ఇక్కడ, మరి ఇది ఎక్కడ పెట్టాలరా? ఎస్ అయిపోయింది. ఇంకా మనకి గ్యాస్ ఆయిల్ కావాలి, అలాగే ఇంకేం కావాలన్నారు. పెయింటింగ్ అయితే ఒకటి ఉంది, మనకు అవసరం లేదు ఇప్పటివరకు, ఒక్కసారి సావాలి. Water melon ఓకే, వాటర్ మిలన్ అయితే ఇక్కడ పెట్టాలి. ఎస్ఐ ఏమొచ్చింది? మాస్టర్కి ఇది మెయిన్ డోర్ది, మనకెందుకు గైస్. ఓ షార్ట్ గన్కి సంబంధించింది ఉంది ఇక్కడ. 1 minute, ఇది అక్కడ పెట్టేసేద్దాం గైస్. ఇప్పుడైతే చాలా దొరుకుతున్నాయి, కానీ ఆఫ్లైన్లో నేను ఆడినప్పుడు ఒక్కటి దొరకది, ఫుల్ కోపం వచ్చేది గైస్. ఏంది గ్రాని వత్తాంది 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 వత్తాంది. ఇంతసేపు ఆ గ్రాని అప్పుడు సౌండ్ చేస్తే చూడు. ఇదేది బొక్క, ఈ బొక్కలకు పోతే అది అట్ట తిరుగుద్ది. రా గ్రాని, వెళ్ళిపో ఇక, వెళ్ళిపో వెళ్ళిపో. మరి కాదా కాదా ఎప్పుడు హైడ్ అండ్ సీక్ కాదా ఇది? అబ్బా సౌండ్ వచ్చింది సౌండ్ వచ్చింది సౌండ్ వచ్చింది. లోపలైతే వేసేసిన మళ్ళా. అండ్ ఆ స్పెషల్కి అయితే పైన పెట్టేసేద్దాం గైస్. ఇంకా హ్యామర్ దొరకలే నాకు, హ్యామర్ అయితే కావాలి. అండ్ మాస్టర్కి ఇప్పుడే వాడలేము ఎట్లయినా. ఇది వాడాలంటే చాలా ఇక్కడ చాలా పెట్టాలి, ఇక్కడే పెట్టాలి మాస్టర్కి. ఎస్, ఓపెన్ చేయలేమంటుండు. అవును, ఈ స్పెషల్కి ఏడు పెట్టినాం కింద కదా, సారీ. పైన అయితే మనం మొత్తం ఎతికినట్టే, ఇంకేం లేవు పైన అయితే. ఇక్కడ ఇంకా టోటల్ పైన ఇది ఒకటి మధ్యలో వస్తుంది. వీళ్ళు ఏముంటుందో తెలీదు. ఇప్పుడు ఏమో ఇంకా పైనకి, ఓహో ఇదా, ఇది ఏం చేయాలి? అక్కడైతే ఏదో ఒకటి దొరుకుద్ది మనకి. హ్యామర్ కావాలి ఇప్పుడు. అబ్బా గ్యాస్ ఆయిల్ అక్కడ ఉంది గైస్. ఇప్పుడు హ్యామర్ ఎక్కడ దొరకాలి మనకి? హ్యామర్ కావాలి నాకు. వ్రెంచ్ అయితే దొరికేసింది. ఓకే ఓకే ఓకే, తొందర కిందికి వెళ్ళిపోదాం. ఏడేమన్నా ఉన్నాయా? ఏం లేవు. ఇది ఒకటి గ్రానీ స్పాన్ అయి ఉంటుంది I think.
గ్రానీ ఏడున్నావు, గ్రానీ ఏడున్నావు, దా గ్రానీ. ఎస్ ఎస్ ఎస్, సౌండ్ అయితే వస్తుంది, వచ్చింది. కాల్ చేసిన సచ్చింది. ఇది తీసుకొని కిందికి వెళ్ళి అదైతే వేసేద్దాం. ఇంకొకటి గ్యాస్ ఆయిల్ ఒక్కటి అయితే అయిపోద్ది. మన దగ్గర అన్నీ ఉన్నట్టే. అవును, కార్కి ఏడబెట్టిన నేను తెలీదు. ఎస్ అయిపోయింది. ఇంకా అందులో ఏదో పడేసినాం అప్పుడు. ఎస్, కార్కి ఇది అక్కర్లేదు. హ్యాండ్ గన్, ఇక్కడ వ్రెంచ్ ఉంది. ఇక్కడ క్రాంక్ వీల్ అంట. క్రాంక్ వీల్ ఎక్కడో తెలీదు. ఇంకా పైన ఎక్కడ మిస్ అవుతున్నాం మనం, ఎక్కడో ఉండే. యా, అండ్ ఇది ఇక్కడ హ్యామర్ కావాలి. ఏం లేదు ఇక్కడ, nothing. Show pepper spray waste. I think spawn అయ్యి ఉంటుంది మళ్ళా. సెన్సిటివిటీ కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది కొంచెం. ఓకే రా గ్రానీ, రా నువ్వు, చూసుకుందాం రా. ఇక్కడ పెయింటింగ్ ఉందండి. నాకు తెలుసు నువ్వు స్పాన్ అవుతావు. 2 minutes అని చెప్తాడు కానీ తొందరనే స్పాన్ అవుతుంది ఎందుకో ఏమో, మనకే అట్లా అనిపిస్తుంది కావచ్చు. 2 minutes అయిందో కాలేదో తెలియదు. అక్క పెయింటింగ్ ఉంది కదా, తీసిందులో కుక్కుదాం. రే రే రే, ఏం సౌండ్ రా అది? ఇది చూసేసినామా? ఈ బుక్ పైన పెట్టేసేద్దాం పదండి గేస్. ఇంకేమైనా మిస్సింగా చూడాలి మంచిగా.
ఇక్కడ కూడా ఏవో ఒకటి ఉంటాయి. ఈ బుక్ ఎక్కడ పెట్టాలో గుర్తులేదు నాకు. ఇందులో నాకు తెలిసి ఉంటాయి. ఇందులో లీవ్ this home అంతే, ఇందులో అయితే ఉండయి. ఇది ఎక్కడనో పెట్టాలి గైస్. అవును, ఈ రూమ్ చూడలేగా. పెయింటింగ్ ఉంది, ఇది తెలుసు. ఇక్కడనే ఏమో వేయాలి గైస్. గ్రానీ స్పాన్ అయింది. అయ్యమ్మ, గ్రానీ స్పాన్ అయినట్టుంది. ఇందులో ఏమైనా ఉన్నాయా? ఏం లేవు. ఇది అక్కడ ఓపెన్ అవుద్ది గైస్. అది ఇది ఏడవైంది. ఓకే, నా పక్కనే ఉంది, దొరకకుండా వచ్చింది. ఇప్పుడు పైనకి వెళ్ళాలంటే హ్యామర్ కావాలి. హ్యామర్ ఎక్కడ ఉంటుందో తెలియట్లేదు గైస్. హ్యామర్ ఎక్కడ మిస్ అవుతున్నాం? కింద ఇంకో అండర్ గ్రౌండ్ ఉంటుంది, వస్తుంది ఇది. రా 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 రా, బుల్లెట్ దింపేసుకో, దింపుకోను బుల్లెట్. ఒకసారి చూద్దాం ఇంకేమేమి కావాలో. ఇక్కడ గ్యాస్ ఆయిల్ కావాలి. ఇక్కడ ఏం కావాలి? ముంగట అన్నీ సెట్ అనుకుంటా. ఈ వీల్ క్రాంక్ అంటే ఏంటి కేస్? వీల్ క్రాంక్ ఎక్కడ వాడాలో తెలియట్లేదు. ఏం మిస్సింగ్? ఇక్కడైతే ఒక హోల్ ఉంటుంది, దీనికి ఏదో స్పైడర్ కీ కావాలి. స్పైడర్ కీ ఎక్కడ ఉంది మనకి? దొరకలే. బయట ఏమన్నా ఉన్నాయా? బయటికి పోరా. ఓకే, ఇది ఓపెన్ చేయడానికి ఏం కావాలి? ప్లే హౌస్కి నాకు దొరకలే ఇంకా. వాటర్ మిలన్ కట్ చేసినాం, ఇదే అయిపోయింది. ఇక్కడ అయిపోయినాం, ఇటు వెళ్ళాలి ఇంకా. అంటే ఎలాగో ఇటు ఏముండే అనుకోండి తెలుసు, ఇందాక వచ్చినాం మనం ఆల్రెడీ.
అండ్ ఇందులో ఏమున్నాయి? మీటు, అది ఫ్రీజు. దీని దగ్గర ఏముంది? సేఫ్కి అనుకుంటా I think. ఏం సౌండ్ రా అది? మనం ఎత్తుకెళ్ళగానే మళ్ళీ స్పానే ఉంటుంది ఇది. ఎస్, రా నువ్వు, రా నువ్వు. దీని మెడలో ఏమన్నా ఉందా? ఏముండదు. అది చాప్టర్ 2లో ఉంటుంది అది. ఎటు ఏం లేవు. ఎక్కడ మిస్ అవుతున్నాం గైస్? ఆగండి, అది ఏమై ఉంటుంది? ఎక్కడ మెరుస్తుంది ఇది? ఇది ఒక ట్రిక్ గైస్, ఇలా వాడి ఇలా వేయాలి. ఒక నిమిషం, పడుందా? ఎస్ పడింది ఇదైతే. యా, ఇది ఏంటిదో తెలియదు కానీ ఇదైతే స్క్రూ డ్రైవర్ అయితే దొరికింది. పా నైస్. ఇప్పుడు ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇది దీన్ని తీయాలి ప్లీజ్. సేఫ్కి సేఫ్కి ఎక్కడనో అన్నాడు, ఎక్కడ? జస్ట్ మిస్, రావట్లేదు. వచ్చిందిరా. అమ్మా తు భయపడ. సేఫ్కి ఎక్కడ గైస్ మనం వాడాల్సింది? ఎస్ ఎస్ ఎస్, దీని దగ్గర ఇక్కడ cutting plier, chain cutter. Chain cutter ఎందుకురా నాకు? ఏ నీ దొంగ ముఖందానా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇది కట్ చేయొచ్చా? కటింగ్ చైన్ కట్టర్ నాకెందుకు? చైన్ కట్టర్ ఎందుకు? చైన్ కట్టర్ ఎందుకు? ఎక్కడ వాడాలిరా చైన్ కట్టర్ని? ఇది ఎట్లా ఓపెన్ చేయాలి గైస్? తెలియట్లేదు. అడిదిక్కు ఒక రూమ్ ఉంటుంది, అక్కడ బుక్ పెట్టాలి. ఏ ఓపెన్ రా.
కుల్జా సిమ్ సిమ్ కుల్జా రావట్లేదు. ఓకే ఇక్కడ ఏదో ఉంది. Yeah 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 granny వాళ్ళమ్మ ఆగత్తరా, తీసుకొస్తావు తీసుకొస్తా. నువ్వు ఇక్కడే ఉండు, చైన్ కట్టర్ ఉండు. బుక్కు నువ్వు నాతో రా. అక్కడేదో కీ వస్తుంది గేస్ మనకి. ఏది ఈ రూమా? ఈ రూమా? ఎస్. ఏంది గేస్ సౌండ్? ఏడ పడేసినవే? ఏది గేస్ ఇది? ఛీ ఏమియ్యలే. ఏం సౌండ్ రా? ఆహా ఆహా, రావే రావే నువ్వు. ఏంటి గైస్ మనకిది? ఓకే కింద వాడు. ఇది ఎందుకు గ్లిచ్ అయిపోయింది? రెండు అక్కడ ఏంది గైస్, ఏం దొరకలేదు. ఇది ఒకటి మళ్ళా నడు పక్కకు, పక్కెళ్ళి ఆడుకోమ్మా, పక్కెళ్ళి పడుకో. అది కటింగ్ చైన్ కట్టర్ ఎక్కడ వాడతారు గైస్? ఇది ఏమన్నా ఎప్పుడన్నా వాడేసిందా? ఇదేంది ఇది ఇడిదాకా పక్కుంటే వచ్చింది. స్పైడర్కి అబ్బో నాకు కిందికి వెళ్ళాలంటే పడుద్ది, రంగు పడుద్ది. ఏదో ఒకటి ట్రై చేసి వెళ్దాం గైస్. మనకి ఇప్పుడు హ్యామర్ అయితే చాలా అవసరం. సో ఇంకా వెళ్దాం. రే ఏం సౌండ్ రా? రే
ఒక్కసారి వచ్చి పోమ్మా మెరుపు తీగ.
అబ్బా Okay, a part of shotgun. రే రాగానే అలా భయపెట్టింది ఏంది గైస్. ఇప్పుడు వెళ్ళడం అంత ఈజీ. రే అలా అరుస్తావేంట్రా? అమ్మ ఏంది గైస్ ఆ సౌండ్? వామ్మో నా వల్ల కాదు, నేను వెళ్ళా, నాకు అద్దు గైస్. అండ్ ఇక్కడ ఏం కావాలి? ప్యాడ్ లాక్కి. వీల్ క్రాంక్ ఎక్కడ? ఎందుకో గ్రానీ లేచినట్టు అనిపిస్తుంది గైస్. వామ్మో ఇప్పుడు నేను ఆ స్పైడర్ రూమ్లోకి వెళ్ళాలంటే పడుతుంది, నా వల్ల కాదు గైస్. ఈ హ్యామర్ ఇక్కడ దొరకాలి. నవ్వుడు ఆపి కిందికి వచ్చే సౌండ్లు ఏంటి ఎవడు? ఇదేంది ఇది? ఓ గ్రానీ రావే. ఇప్పుడన్నా వస్తుందా? ఇప్పుడు మనకి ఇంకా 3 కావాలి గైస్. 3 కాదు 2 అనుకుంటా. ఆ ప్యాడ్లాక్కి ఒకటి, గ్యాస్ ఆయిల్. గ్యాస్ ఆయిల్ కావాలంటే ఇంకా మనకి ఆ హ్యామర్ కావాలి. హ్యామర్ ఎక్కడుందో తెలియట్లేదు. ఇంకేం కావాలి ఇక్కడ? ఇక్కడ ఏం అక్కర్లేవు అంటుంది. ఏదో ఇచ్చింది ఇప్పుడే. ఇందాకేదో హ్యాండ్ సింబల్ ఎందుకు చూపించింది? ఓహో గిదా. ఎక్కడా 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 నాకేం దొరకట్లేవు గైస్. ఏం చేద్దామంటారు మీరే చెప్పండి. ఇదేమో దొరికింది కదా, ఏంటిది అది? Safe key. ఇక్కడ అవసరం లేదు కదా, ఆల్రెడీ వాడినాం గైస్. ఏంది గైస్ ఇది? దీని వెనకాల ఏం లేవు.
ఆ స్పైడర్ రూమ్లోకి నా వల్ల కాదు. ఇక్కడేమో పెట్టాలి కదా, ఏంటిది? ఏమో లేదు. ఏంటి గ్రానీ ఇది, ఇలా చేస్తే ఎలా గ్రానీ? నాకు కనబడేలా పెట్టచ్చు కదా. ఆ స్పైడర్ రూమ్లోకి ఎవరు పోతారు ఇప్పుడు నీకు? ఏం సౌండ్ రా? ఓయమ్మ గైస్, ఇవైతే నాకు దొరకట్లేదు. స్పైడర్ రూమ్లోకి వెళ్దామంటే నాకు భయం వేస్తుంది. సో ఇంకా ఏమంటున్నా ఉండని, నెక్స్ట్ ఎపిసోడ్ అయితే వెళ్ళిపోదాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కొంచెం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి గైస్. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో అయితే వచ్చి వాళ్ళ వీడియో వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన ఛానల్ చూస్తుండండి. బాయ్.